Karimnagar CMR shopping mall 32వ branch ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి CMR chairman MP Ramana, Chalmeda వైద్య విజ్ఞాన సంస్థ చైర్మన్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు, సినీ తారలు సంయుక్త మీనన్, పాయల్ రాజ్పూత్ ముఖ్య అతిథులుగా హాజరై షాపింగ్ మాల్ను ప్రారంభించారు. అయితే సినీ తారలు పాయల్ రాజ్పూత్, సంయుక్త మీనన్లు కరీంనగర్ వచ్చారని తెలుసుకున్న నగరవాసులు వారిని చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తొలుత షాపింగ్ మాల్లోని బట్టల షాప్ను ప్రారంభించిన హీరోయిన్లు చీరలు, ఇతర వస్త్రాలు, ఆభరణాలు, చిన్నపిల్లల ఆట వస్తువులను పరిశీలించారు. తమకు కరీంనగర్ రావడం ఆనందంగా ఉందన్నారు సినీ తారలు. సీఎంఆర్ చైర్మన్ ఎంవి రమణ మాట్లాడుతూ దాదాపు 4 దశాబ్దాలుగా వినియోగదారుల ఆదరణను చూరగొంటున్నామన్నారు. నాణ్యతతో కూడిన వస్త్రాలను హోల్సేల్ ధరలకే అందిస్తున్నామన్నారు. తమ దగ్గర అన్ని రకాల డిజైన్లు గల దుస్తులు లభిస్తాయని, సీఎంఆర్లో 99 రూపాయల నుంచి 50,000 రూపాయలు పలికే చీరలు కూడా లభిస్తాయన్నారు.
We all have gathered here for the grand, grand inauguration of CMR Shopping Mall. So may I have a huge round of applause for everyone who all are associated with this brand. And just want to highlight actually that this is the most trusted and reliable brand of Telangana and Andhra Pradesh, with a legacy of more than plus 40 years, if I'm not wrong.
40 years plus.
It's indeed a big thing. And I request everybody out there, please come here, visit the store. They have come up with amazing, amazing new collections. So you should explore that. And I think discounts are there. Discounts you have launched.
Definitely.
And I think they are coming up with starting from 50 up to 50,000 rupees. Sarees are there. So do visit, come here, huh?
99 rupees, 99 starting.
What, 99?
99 sari.
Really?
Yes.
Okay, so you should come here and visit the store. And I'm really, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడికి వచ్చినందుకు. And thank you so much for the invitation and making me the part of this event.
CMR తోటి నాకు ఒక యాక్చువల్లీ ఒక ఇమోషనల్గా ఒక కనెక్షన్ ఉంది. ఏంటంటే నాకు ఫస్ట్ ఒక ఆపర్చునిటీ ఇచ్చి ఎప్పుడు కోవిడ్ తర్వాత నేను తెలుగు ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యాను. అప్పుడు నేను ఫస్ట్ మూవీ చేసిన తర్వాత నాకు ఒక ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ నేను చేసినది సిఎంఆర్ తోటి. రామ్ గారితో ఒక వీడియో యాడ్ చేశాము. సో అది అక్కడి నుంచి ఇప్పటికి మనం చూస్తే I got the opportunity ఒక షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ చేయడానికి. అండ్ ఒక స్టోర్ విజిట్ చేసాము. చేస్తే సిఎంఆర్ గురించి చాలా విన్నాము. Because ఏమైనా నేను ఈ చీరలు, పాయల్ గారిది చీరలు ఇవన్నీ సిఎంఆర్ నుంచి సెలెక్ట్ చేసినది. సో నాకు నేను నా స్టైలిస్ట్కి అడిగినది నాకు ఒక మంచి ట్రెడిషనల్ చీర కావాలి, ఒక గోల్డెన్ టోన్లో ఒక బార్డర్ ఉన్న చీర కావాలని.
మా దగ్గర వైడ్ రేంజ్ వస్త్రాలు, అలాగే రెడీమేడ్ వస్త్రాలు అన్నీ A to Z దొరుకుతాయి. క్వాలిటీ అలాగే ప్రైసు, వెరైటీ, మోర్ వెరైటీ ఇవ్వడమే మా ధ్యేయం. అలాగే మా నెక్స్ట్ బ్రాంచ్ నిజామాబాదు, అలాగే మేడిచెర్ల అవుతున్నది. అలాగే కర్ణాటక ప్లస్ ఒరిస్సాలో కూడా మన బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రైస్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది సార్?
99 రూపీస్ నుండి 50,000 దాకా శారీస్ ఉంటాయి. అలాగే కుర్తీస్ కానీ A to Z అన్ని రకాల వస్త్రాలు అన్నీ లభిస్తున్నాయి.
ఎన్నో సెంటర్ సార్ ఇది?
32వ
నెక్స్ట్ ఎక్కడ స్టార్ట్ చేస్తారు?
నిజామాబాద్ ఉన్నది, మేడిచెర్ల ఒకటి ఉన్నది.